లంకాధిపతి అయిన రావణాసురుడు ఎలా ఉండేవాడు? ఎటువంటి దుస్తులు ధరించేవాడు? అతని వాహనం ఏమిటి? అతణ్ణి మొదటిసారి చూడగానే హనుమంతుడు ఏమనుకున్నాడు? శ్రీరామచంద్రమూర్తికి రావణాసురుణ్ణి చూడగానే ఎటువంటి భావన కలిగింది? మొదలైన విషయాల కోసం పరమ ప్రామాణికమైన వాల్మీకి రామాయణంలో ఏం చెప్పబడి ఉందో ఈరోజు చెప్పుకుందాం. సీతాదేవి లంకలో ఉందన్న విషయాన్ని సంపాతి వలన తెలుసుకుంటారు వానరులు. అటుపై ఆంజనేయుడు సముద్రాన్ని లంఘించి లంకలో ప్రవేశిస్తాడు. బాగా రాత్రి అయ్యాక సీతాదేవి కోసం వెతకడం మొదలు పెడతాడు. అక్కడ మహామహారాక్షసవీరుల భవనాలన్నీ గాలించి చివరికి రావణాసురుని భవనంలో ప్రవేశిస్తాడు. రత్నమయంగానూ బంగారుమయంగానూ ఉన్న ఆ భవనాన్ని చూసి ఇదేదో స్వర్గంలా ఉందే అనుకుంటాడు. అటుపై ఆ భవనం మధ్యలో ఉన్న పుష్పక విమానంలోకి వెళతాడు. ఆ పుష్పక విమానం కూడా ఒక పెద్ద భవనంలానే ఉంటుంది. అక్కడ వెతుకుతూ వెతుకుతూ రావణాసురుని శయనాగారానికి వెళతాడు హనుమంతుడు. అక్కడ రావణుడు తన భార్యలతో రతిక్రీడ జరిపి బాగా మద్యం సేవించి నిద్రిస్తూ ఉంటాడు. అటువంటి స్థితిలో మొదటిసారిగా హనుమంతుడు ఆ రావణాసురుణ్ణి చూస్తాడు. ఆ సమయంలో ఆ రాక్షసరాజు ఎలా ఉన్నాడో వర్ణిస్తారు వాల్మీకి మహర్షి. ఆ రావణాసురుడు నల్లని శరీరఛాయితో నిగనిగలాడిపోతున్నారట. ఎంత నల్లగా అంటే మినుముల్ని కుప్పగా పోస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నారట. ఒంటి నిండా సుగంధాన్ని వెదజల్లే ఎర్రచందనం పూసుకున్నారట. కర్ణకుండలాలు రత్నాలహారాలు ధరించిన అతడు బంగారు వర్ణంలో మెరిసిపోయే పట్టుబట్టలు కట్టుకున్నారట. తెల్లని ఉత్తరీయం మధ్యలో పడుకున్న అతడు స్వచ్ఛమైన గంగాజలం మధ్యలో పడుకున్న మదించిన ఏనుగులా ఉన్నారట. అలానే ఆ గదిలో నాలుగు దిక్కుల్లో నాలుగు దీపాలు ఉన్నాయట. ఆ దీపాల మధ్యలో ఉన్న ఆ రావణాసురుడు మెరుపుల మధ్యలో ఉన్న నల్లటి మేఘంలా ఉన్నారట. ఆ rabana brahma ఊపిరి తీసుకుంటూ వదులుతూ ఉంటే మహాసర్పం బుసలు కొడుతున్నట్లుగా ఉందట. అలా ఆ రావణాసురుణ్ణి మొదటిసారిగా చూసినప్పుడు అంతటి వీరాధివీరుడైన ఆంజనేయస్వామి కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడి దూరంగా జరిగారట. అది ఆ రావణాసురుడి భీకర స్వరూపం. అంతేకాదు, అతని అరచేతులు, చేతివేళ్ళు, కాలివేళ్ళు అన్నీ ఉత్తమ లక్షణాలు కలవేనట. అతని భుజాలు చేతులు బాగా బలిసి ఉన్నాయట. వాడిపై ఐరావతం దంతాల వల్ల, విష్ణుచక్రం వల్ల, వజ్రాయుధం వల్ల ఏర్పడ్డ గాయాల గుర్తులు కనబడుతున్నాయట. ఈ వర్ణనంతా మనకు సుందరకాండ పదో సర్గలో వస్తుంది. అటుపై ఆంజనేయుడు ఆ మర్నాడు సీతాదేవిని కలిసిన తరువాత అశోకవనాన్ని నాశనం చేస్తాడు. తనను బంధించడానికి వచ్చిన అక్షకుమారుడు, జంబుమాలి వంటి రాక్షస వీరుల్ని సంహరిస్తాడు. చివరికి ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రానికి కట్టుబడి రావణ సభలో ప్రవేశిస్తాడు.
అక్కడ ఆ రావణాసురుణ్ణి మరింత స్పష్టంగా చూస్తాడు. ఆనాటి సభలో రావణుడు రత్నాలు పొదిగిన స్ఫటిక సింహాసనంపై కూర్చుని ఉన్నాడు. మణులు వజ్రాలు పొదిగిన బంగారు కిరీటం ధరించాడు. ఇంకా అనేక రకాలైన బంగారు ఆభరణాలను హారాలను ధరించి ఉన్నాడు. పట్టుబట్టలు కట్టుకుని ఉన్నాడు. ఒళ్ళంతా ఎర్రచందనం పూసుకుని ఉన్నాడు. అతని వక్షస్థలంపై ముత్యాలహారం ప్రకాశిస్తోంది. అతని శరీరంపై చిత్ర విచిత్రమైన బొమ్మలు చిత్రించబడి ఉన్నాయి. అతని పది తలలకు ఉన్న ఇరవై కళ్ళు ఎర్రగా తీక్షణంగా ఉన్నాయి. బలమైన అతని చేతులు ఐదు తలల సర్పాల్లా ఉన్నాయి. అతని చుట్టూ ఉన్న సౌందర్యవతులు అతనికి వింజామరలతో వీస్తున్నారు. మహాబలవంతులైన మంత్రులు సైన్యాధిపతులు అతణ్ణి సేవిస్తున్నారు. ఆ సమయంలో ఆ రావణాసురుని తేజస్సు చెప్పనలవి కాకుండా ఉంది. అప్పుడు ఆంజనేయుడు తన మనసులో అహో రూప మహోధైర్య మహోసత్వ మహోద్యుతి అహో రాక్షసరాజస్య సర్వలక్షణయుక్తత అనుకున్నాడు. అంటే ఆహా, ఈ రాక్షసరాజుది ఏమి రూపం, ఏమి ధైర్యం, ఏమి బలం, ఏమి కాంతి, ఇతడు సర్వలక్షణ సమన్వితుడు కదా అనుకున్నారట. ఇంకా ఈ రావణాసురుడి దగ్గర అధర్మమనే ఆ ఒక్క అవగుణం లేకపోతే ఇతడు దేవలోకాన్ని పరిపాలించడానికి సమర్థుడు కదా అని కూడా అనుకున్నారట. ఇది రావణాసురుణ్ణి మొదటిసారి చూడగానే హనుమంతుడికి కలిగినటువంటి భావన. ఈ వర్ణనంతా మనకు సుందరకాండ నలభై తొమ్మిదవ సర్గలో వస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం, అంతకు ముందు రాత్రి హనుమంతుడికి ఒక తలతోనే కనిపించిన రావణాసురుడు ఆ మర్నాటి సభలో పది తలలు ఇరవై చేతులతో కనిపించాడు. అంటే రావణాసురుడికి కోరుకున్నప్పుడు అలా పది తలలు ఇరవై చేతులు వస్తాయన్నమాట. సీతాదేవిని అపహరించుకుని వెళ్ళే సమయంలోనూ, యుద్ధ సమయంలోనూ, సభలో ఉండే సమయాల్లోనూ అతగాడు ఇలా పది తలలు ఇరవై చేతులతోనే ఉన్నాడు. ఇక శ్రీరామచంద్రమూర్తి మొదటిసారిగా రావణాసురుణ్ణి చూసినప్పుడు విభీషణుడితో, ఆహా, ఈ రాక్షసరాజు ఎంతటి తేజస్సుతో వెలిగిపోతున్నాడు! సూర్యకిరణాల వల్ల సూర్యుణ్ణి ఎలా అయితే తేరిపారి చూడలేమో అలానే ఇంతటి తేజస్సుతో వెలిగిపోతున్న ఇతడు కూడా చూడశక్యం కాకుండా ఉన్నాడు అంటూ అతడి ముఖవర్చస్సుకు ఆశ్చర్యపోతాడు. యుద్ధకాండ యాభై తొమ్మిదవ సర్గలో ఈ వివరమంతా ఉంటుంది. అది రావణ స్వరూపం. అలా ఆ రావణాసురుడు మహాతపస్శాలి, సకల విద్యలను నేర్చినటువంటి వాడు, మహేశ్వరుని అనుగ్రహానికి పాత్రుడైనటువంటి వాడు. అలా అని ఈ రావణాసురుడు మహాత్ముడు, ఓటమెరిగిన వీరుడు కాదు. తన అహంకారంతో వాలి చేతిలోనూ కార్తవీర్యార్జునుని చేతిలోనూ చావు దెబ్బలు తిన్నాడు. అలానే పరస్త్రీ వ్యామోహం వల్ల ఎన్నో శాపాలను పొందాడు. తక్షకుని భార్యను ఎత్తుకొచ్చేశాడు. రంభా పుంజికస్థల వంటి అప్సరసలతో హేయంగా ప్రవర్తించాడు. వేదవతిని పరాభవించబోయాడు. ఇటువంటి దుశ్చర్యల మూలంగా ఎంతో పాపాన్ని మూటగట్టుకున్నాడు. చివరికి సీతామహాసాధ్విని అపహరించి తీసుకురావడంతో అతని పాపం పండింది.
సీతను బందీగానే ఉంచిన ఆమెతో తప్పుగా ప్రవర్తించలేదంటూ కొంతమంది రావణాసురుడి గుణగణాల కోసం గొప్పగా చెబుతుంటారు. కానీ అవన్నీ రామాయణం చదవనటువంటి వారు చెప్పే మాటలు. నిజానికి మహాపార్శ్వుడనే రాక్షసుడు రావణాసురునితో సీతను బలాత్కారంగా అనుభవించమని చెబుతాడు. అప్పుడు రావణాసురుడు అసలు విషయం చెబుతాడు. అదేమిటంటే రావణాసురుడు పుంజికస్థల అనే అప్సర స్త్రీని బలాత్కారం చేస్తాడు. ఆమె వెళ్ళి బ్రహ్మదేవుని వద్ద మొరపెట్టుకుంటుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఇకపై రావణుడు గనక ఏ స్త్రీనైనా బలాత్కారం చేస్తే అతని తల వెయ్యి ముక్కలవుతుందని శపిస్తాడు. ఆ శాపభయం కారణంగానే నేను సీతజోలికి వెళ్ళడం లేదంటూ మహాపార్శ్వుడితో చెబుతాడు రావణాసురుడు. ఈ విషయం మనకు యుద్ధకాండ పదమూడవ సర్గలో వస్తుంది. ఇక రావణాసురుని వాహనం విషయానికి వస్తే అతడు సందర్భాన్ని బట్టి తన వాహనాన్ని మారుస్తుండేవాడు. సీతాదేవిని అపహరించడానికి వెళ్ళిన సమయంలో అతడు గాడిదలు పూంచినటువంటి బంగారు రథంలో వెళ్ళాడు. ఆ గాడిదల ముఖాలు పిశాచాల ముఖాల్లా ఉంటాయి. ఈ విషయం మనకు అరణ్యకాండ ముప్పై ఐదవ సర్గలో వస్తుంది. రామునితో యుద్ధానికి వెళ్ళినప్పుడు ఎనిమిది గుర్రాలు పూంచినటువంటి రథంపై వెళ్ళాడు. ఇక అతని వద్ద ఉన్నటువంటి పుష్పకం సంగతి సరే సరి. కుబేరుణ్ణి జయించి తీసుకువచ్చిన ఆ పుష్పక విమానంలో కూడా అతను విహరిస్తుండేవాడు. ఇక పరాక్రమం విషయానికి వస్తే రావణాసురుడు పరాక్రమవంతుడే కానీ రాముడికి సాటి వచ్చే వీరుడు మాత్రం కాదు. రావణాసురుడు ఏ కార్తవీర్యార్జునుని చేతిలో అయితే ఓడిపోయి చెరలో బంధించబడ్డాడో ఆ కార్తవీర్యార్జునుడిని చంపినటువంటి పరశురాముడి గర్వాన్ని అణిచినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. అంతేకాదు, దండకారణ్యంలో ఉండగా ఖరదూషణాది పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఒక్కడే ఎదుర్కొని వాళ్ళందరినీ సార్ధ ముహూర్తంలో అంటే కేవలం డెబ్భై రెండు నిమిషాల్లోనే యమలోకానికి పంపించేశాడు. రామరావణ యుద్ధంలో అయితే మరింతగా పరాక్రమించాడు శ్రీరామచంద్రుడు. రావణాసురుడి మూల సైన్యంలోని పదివేల మంది రథికుల్ని, పద్దెనిమిది వేల ఏనుగుల్ని, పద్నాలుగు వేల గుర్రాలను, వాడి రౌతులను, రెండు లక్షల మంది సైన్యాన్ని కేవలం ఒక జాము సమయంలో అంటే మూడు గంటల్లో సంహరించేశాడు. అది శ్రీరామచంద్రుని పరాక్రమం. రామచంద్రుని పరాక్రమం గురించి, ధర్మనిరతి గురించి, ఆదర్శప్రాయమైన ఆయన నడత గురించి ఎన్ని రోజుల పాటు చెప్పుకున్నా సరిపోదు. కానీ ఈ భాగం రావణాసురుని యొక్క స్వరూపం ఎలాంటిది అన్నదాని గురించే కనుక ఇక ఇక్కడితో ఈ భాగాన్ని ముగిస్తూ రామచంద్రమూర్తికి నమస్కరించుకుంటూ స్వస్తి పలుకుతున్నాను. మీ rajan ptsk.
Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన పరమశివుని ధనస్సు పేరు. మన అజగవ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.